వీరేం చేస్తున్నారో వీరు వీరికి తెలీదు, వీరిని క్షమించు అని ప్రభువైన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో పలుకుతూ కొరింథీయులకు రాసిన పత్రిక మొదటి పత్రిక ఆ, మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనం చదివి సహాయం చేయగలుగుతారా? అపోస్తలుడైన పౌలు కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయం పద్దెనిమిదవ వచనంలో ఏమని రాయబడిందంటే, శిలువను గురించిన వార్త ఆ, అంతేనా? చదువుతారా?
నశి నశించు వారికి వెరితనము గాని రక్షింపబడుతున్న మనకు
ఆ నశించు వారికి వెరితనం గాని రక్షింపబడుచున్న మనకైతే ఇది దేవుని శక్తి అని మాట చూస్తూ ఉన్నాం.
దేవుని శక్తి.
సిలువలో ఏముంది? శక్తి ఉంది. ఎంత అద్భుతమైన శక్తి అంటే నిన్ను క్షమించగలిగిన సామర్థ్యం కలిగిన శక్తి. ఎంత దుర్మార్గమైన స్థితిలో ఉన్నా క్షమించగలిగిన స్థితి. ఎంత అద్భుతమైన శక్తి ఉందంటే ఆ సిలువ దగ్గర నిలబడితే, ఆ సిలువను చూస్తూ ఉంటే, సిలువలో వేలాడదీయబడిన ప్రభువును చూస్తూ ఉంటే, నీవు నేను ఏంటో ఆ సిలువలో కన మన జీవితం అంతా కనబడుతూ ఉండగా ప్రభువైన యేసుక్రీస్తు వారి ఎదుట మనల్ని మనం ఒప్పుకోగా ఆ సిలువ మనకి శక్తి అయింది. కానీ నశించిపోతున్న వారికి అది వెరితనంగా మారింది అనే మాట చూస్తూ ఉన్నాం. అదే మొదటి ప- అధ్యాయం ఇరవై మూడు ఇరవై నాలుగో వచనంలో అపోస్తలుడైన పౌలు ఏమంటున్నాడంటే, మేము ఇరవై మూడు ఇరవై నాలుగో వచనంలో ఏమంటున్నాడంటే,
అయితే మేము సిలువ వేయబడిన క్రీస్తుని ప్రకటిస్తున్నాము.
ఆ క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నాం. ఏ క్రీస్తు? అద్భుతాలు చేసే క్రీస్తు కాదు, ఆశ్చర్యకార్యాలు చేసే క్రీస్తు కాదు, గొప్ప ఉన్నతమైన కార్యాలు చేసే క్రీస్తు కాదు. ఈ లోకంలో సమ సహజంగా మనం ఈ దినాల్లో మనం చూస్తూ ఉన్నాం, అద్భుతాలు చేసే క్రీస్తు, ఆశ్చర్యకార్యాలు చేసే క్రీస్తు, స్వస్థపరిచే క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నారు. కానీ అపోస్తలుడైన పౌలు ఎవరిని ప్రకటిస్తున్నాడు? సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తూ ఉన్నాడు. సిలువ వేయబడిన క్రీస్తును ప్రకటిస్తున్నాడు. ఎందుకు అంటే ఆ సిలువలో ఏముంది? శక్తి. అంటే మెడలో సిలువ వేసుకుంటే శక్తి రాదండి, పొరపాటున అలాగ అనుకున్నారు, తప్పుగా అర్థం చేసుకోబాకండి. మెడలో సిలువ వేసుకొని ఇలాగ సిలువలు బొట్లు అవి పెట్టుకుంటే అలాంటి శక్తి రాదు. సిలువలో ప్రభు యేసుక్రీస్తు వారు ఉంటేనే శక్తి, సిలువలో ప్రభు కనబడితేనే శక్తి, సిలువలో ప్రభు ఆ యొక్క గాయపడిన ప్రభు కనపడితేనే శక్తి. సిలువలో ఆ కల్వరి సిలువలో ప్రభు యేసుక్రీస్తు వారు కనబడితేనే శక్తి. ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనంలో సిలువ దగ్గర మన యొక్క స్థితిగతులు మారిపోతాయి. సిలువ దగ్గర మన స్థితిగతులు మారిపోతాయి. ఎందుకంటే ఆయన వీరేం చేస్తున్నారు, వీరు ఎరుగరు కనుక వీరిని క్షమిస్తూ ఉన్నానని చెప్తున్నాడు. చదువుతారా? రెండో అధ్యాయము రెండో అధ్యాయం పదహారో వచనం త్వర త్వరగా చదవండి, నేను ముగిస్తాను.
తన సిలువ వలన తన సిలువ వలన ఆ ద్వేషమును సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరం ఇలాగ చేసెను గనుక
ఆ, తన శిలువ వలన సంహరించి దాని ద్వారా సమాధానపరచవలనని ఎలాగూ చేసిన గనుక
ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు.
ఆయనే మనకు సమాధాన కారకుడై ఉన్నాడు. శిలువలో శక్తి ఉంది, శిలువలో శక్తి ఉంది, శిలువలో సమాధానం ఉంది. ఈనాడు ప్రపంచవ్యాప్తంగా మనం చూస్తే అనేక మంది వారు ఆత్మహత్యల పాలవుతున్నారు. ఎందుకు? వారి జీవితాల్లో నెమ్మది సమాధానం లేక. సమాధానం ఇచ్చేవాడు ఆయన, సమాధానం ఇచ్చే. అందుకనే ప్రభువా వీరేం చేస్తున్నారు, వీరు ఎరగరు కనుక వీరిని క్షమించమని వారి హృదయాల్లో సమాధాన సామర్థ్యత కలిగిన వాడు కేవలం అంటే కేవలం ఆయన ఒక్కడే, ప్రభు యేసు క్రీస్తు వారు ఒక్కడే. అందుకని శిలువలో శక్తి ఉంది, శిలువలో సమాధానపడతాయి, బ్రోకెన్ రిలేషన్షిప్స్ అన్ని కట్టబడతాయి. శిలువ యొక్క విలువను మనం ఎరిగితే ప్రభు యొక్క నేను చూపించి ముగిస్తాను. ఆ, అదే ఎఫెసీయులకు రాసిన పత్రిక రెండో అధ్యాయం పదహారో వచనం చదవగలుగుతారా? అదే రెండో అధ్యాయం పదహారో వచనం సంహరించి దాని ద్వారా వీరిద్దరిని ఏక శరీరంగా చేసి దేవునితో సమాధానపరచవలనని, ఆ దేవునితో సమాధానపరచవలనని ఇప్పుడే మనం చదువుకున్నాం కదా.
ఆ పరచవలనని ఇలాగూ చేసెను గనుక ఆయనే మనకు సమాధాన కారకుడైనాడు. పద్నాలుగో వచనం చదువుదాం. ఆయన తన సమాధానం మన సమాధానమైండి మీకును మాకును ఉండిన ద్వేషం అనగా విధి రూపకమైన ఆజ్ఞలు గల ధర్మశాస్త్రమును తన శరీరమును కొట్టివేయుట చేత మధ్య గోడను పడగొట్టి మన ఉభయులను ఏకము చేసెను. శిలువలో సమాధానం ఉంది, శిలువలో ప్రభువారు ఏకపరుస్తాడు. ఇశ్రాయేలుకి అన్యులకి ఉన్న మధ్య గోడను పడగొట్టి, విధిరూపకంగా ఉన్న ధర్మశాస్త్రాన్ని పడగొట్టి, దాన్ని ఆ యొక్క ధర్మశాస్త్రాన్ని నెరవేర్చి శిలువలో మన ఉభయుల్ని ఆయన ఏకం చేశాడు. శిలువలో ఆయన ఏకం చేస్తాడు. శిలువలో శక్తి ఉంది, శిలువలో సమాధానం ఉంది, శిలువలో ఆయన ఏకం చేస్తాడు. ఆ హెబ్రీయులకు రాసిన పత్రిక పన్నెండో అధ్యాయం రెండో వచనంలో మనం చదువుకున్నట్లుగా శిలువలో రక్షణ ఉంది, శిలువలో ఆనందం ఉంది. తర్వాత మీరు చదువుకోండి. శిలువలో ప్రభువైన యేసుక్రీస్తు వారు చూపిన విధేయత ఉంది. శిలువలో ప్రభువు చూపించిన ప్రేమ అది అవధులు లేని ప్రేమ, అది అది దానికి సరిహద్దులు లేని ప్రేమ, అది అన్కండిషనల్ లవ్. షరతులతో కూడిన ప్రేమ కాదు, షరతులు లేని ప్రేమ. ఈ లోకంలో ఎవరు మనల్ని ప్రేమించరు, షరతులతో కూడిన ప్రేమ మనకి దొరుకుతుంది. కానీ అన్ని ప్రభువైన యేసుక్రీస్తు వారు షరతులతో కూడిన ప్రేమ చూపిస్తున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ప్రభువైన యేసుక్రీస్తు వారు కల్వరి శిలువలో వేలాడదీయబడ్డాడు. రోమా సామ్రాజ్యం ప్రభువుని సిలువకు కొట్టింది. అయితే హెబ్రీయులకు రాసిన పత్రిక హెబ్రీయులకు రాసిన పత్రిక ఒక వచన భాగం చదవండి. హెబ్రీయులకు రాసిన పత్రిక మనం ప్రభువైన యేసుక్రీస్తు వారి యొక్క శిలువ విషయమై ఏ విధంగా ఉన్నాం? హెబ్రీయులకు రాసిన పత్రిక ఆరో అధ్యాయం ఐదు ఆరు వచనాల్లో ఏమని రాయబడింది? ఐదు ఆరు వచనాలు ఏమని రాయబడింది చదువుతారా? ఐదు ఆరు ఎవరైనా చదవండి, పర్లేదు. ఐదు ఆరు వచనాలు, ఐదు ఆరు వచనాలు ఉన్నాయి. రాసిన పత్రిక ఆరో అధ్యాయము ఐదు ఆరు వచనాలు.
దేవుని దివ్య వాక్యమును దేవుని దివ్య వాక్యమును
దేవుని దివ్య తర్వాత
తప్పిపోయిన వారు తమ విషయంలో దేవుని కుమారుని మరలా సిలువ వేయుచు.
తప్పిపోయిన వారు మరలా సిలువ వేయచ్చు బాహాటంగా. మరలా ప్రభుని సిలువ వేస్తూ ఉన్నామా అనేది మధ్యాహ్న సమయంలో ప్రశ్నతో నేను మిమ్మల్ని వదిలిపెట్టాలని ఆశపడుతున్నాను. కానీ మనం ఏం చేస్తూ ఉన్నాం? మాటి మాటికి మరలా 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 ప్రభువుని సిలువ వేస్తూ ఉన్నామా? మరలా ప్రభువుని ఆ కల్వరి శిలువలో కొట్టేస్తూ ఉన్నామా? మన యొక్క పాపం, మన యొక్క దుష్టత్వం, మన యొక్క అవిధేయత వల్ల, ప్రభువుకి వేరై తప్పిపోవడం వల్ల మరలా ప్రభువుని సిలువ వేసి, అక్కడ ఇంకో మాట ఏమని రాయబడిందంటే బాహాటంగా ఆయన అవమానపరుస్తూ ఉన్నారు.
మిమ్మల్ని బట్టే కదా నా నామం అన్యజనుల మధ్య దూషింపబడుతుంది అంటున్నాడు. బాహాటంగా ఆయన్ని అవమానపరుస్తూ ఉన్నామా? మరలా ప్రభువుని సిలువకు అప్పగిస్తూ ఉన్నామా? మరలా ప్రభువుని సిలువ వేస్తూ ఉన్నామా? తోమా వచ్చాడు, ప్రభువా ఇదిగో నేనే అంటే తోమా ఏమన్నాడు? నువ్వైతే పడుతుంది. ఏమన్నాడు? ప్రభువా నీవే అయితే నీ గాయాల్లో నేను వేలు పెట్టి చూస్తాను నిర్ధారించుకోవడానికి. ప్రభు గాయాన్ని రేపిన తోమా. ఒక్క మీటింగ్ తోమా మిస్ అవడం వల్ల ప్రభు గాయాన్ని రేపడానికి కారణం కూడా అయ్యాడు. ఒక్క సహవాస కూడిక తోమా మిస్ అవడం వల్ల ప్రభు యొక్క గాయాన్ని రేపడానికి దోహదపడ్డాడు. ప్రభు గాయాన్ని రేపుతూ ఉన్నామా? ఆయన్ని మరలా సిలువ కొడుతూ ఉన్నామా? బాహాటంగా ప్రభువుని అవమానం చేస్తూ ఉన్నామా? బాహాటంగా ప్రభువుని అవమానపరుస్తూ ఉన్నామా? మనం పనిచేసే స్థలాల్లో, మనం నివసించే స్థలాల్లో, మన యొక్క మాట ద్వారా, మన ప్రవర్తన ద్వారా, మన ఆలోచన ద్వారా, మనం చేసే పనుల ద్వారా ప్రభువుని ఇంకా బాహాటంగా సిలువ వేసి ఆయన ఎంతగానో అవమానపరుస్తూ ఉన్నామా? మనం మనం ఈ మధ్యాహ్నపు సమయంలో ప్రశ్న వేసుకొని ప్రభుకి మనల్ని మనం అప్పగించుకుందాం. ఆ విధంగా ప్రభువుకి దూరంగా ఉంటే ఆయన పిలుస్తూ ఉన్నాడు. ఆ కల్వరి శిలువలో చేతులు చాచి పిలిచినట్టు ఆయన నిన్ను ఎటువంటి ప్రశ్నలు అడగడానికి ఇష్టపడడం లేదు. ప్రభువా నేను పాపిని అని ఒప్పుకుంటే చాలు. ఆయన ఏం చేస్తాడు? ఇదిగో ఇప్పుడే నీవు నాతో కూడా పరదేశంలో ఉంటావు. No more questions. ఎటువంటి ప్రశ్నలు అడగడు. ఇన్నాళ్ళు ఎందుకు నాకు దూరంగా వెళ్ళిపోయావు ఏమీ అడగడు. ఈ చిన్న సమూహంలో ఎవరైనా ప్రభుకి దూరంగా ఉంటే, ప్రభువుని సిలువ వేసే పరిస్థితుల్లో మనం ఇంకా కనపడుతూ ఉంటే ప్రభుకి సమీపంగా వద్దాం, ఆయన సిలువకు సమీపంగా వద్దాం, ఆయన సిలువకు దగ్గరగా, ఆయనతో దగ్గరగా సహవాసం చేయడానికి ఇష్టపడదాం. ప్రభు ఈ యొక్క లేఖన భాగాలు మన వినికిడిలో దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.